భగినీ హస్త భోజనం రోజు సోదరి చేతి వంట తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. ఈ రోజున అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు అనుబంధాన్ని తెలిపే భగినీ హస్త భోజనం, దీని వెనుక ఉన్న పురాణ కథ గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. యమధర్మరాజు చెల్లెలు యమున. ఆమె తనకు వివాహమయ్యి అత్తవారింటికి వెళ్ళాక తన అన్నను తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. కానీ ప్రాణుల పాపపుణ్యాలు విచారించి వారిని శిక్షించడంలో తీరిక లేని యమధర్మరాజుకు తన చెల్లెలి ఇంటికి వెళ్ళటానికి తీరిక దొరకదు. ఎన్నిసార్లు చెప్పినా యమధర్మరాజు రాకపోవడం వల్ల యమున నిరాశ చెందుతుంది. అయితే ఇదిలా ఉండగా పరమశివుని భక్తుడైన మార్కండేయుడు అల్పాయుష్కుడు. ఆ సంగతి తెలిసి అతను పరమశివుణ్ణి శరణు వేడుతాడు. మార్కండేయుని అంత్యకాలం సమీపించడం వల్ల యమధర్మరాజు అతని ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసురుతాడు. అప్పుడు పరమశివుడు మార్కండేయుడు తనను శరణు కోరాడు కాబట్టి అతన్ని విడిచిపెట్టమని చెబుతాడు. కానీ జీవుల మరణాల పట్ల ఖచ్చితంగా పక్షపాతం లేకుండా వ్యవహరించే యముడు అందుకు ఒప్పుకోడు. అప్పుడు మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసురుతాడు యముడు. భయంతో శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు మార్కండేయుడు. ఆ పాశం వెళ్ళి శివలింగాన్ని తాకుతుంది. తన భక్తుని విడిచిపెట్టమని చెప్పినా వినకుండా నేరుగా తన శివలింగం మీదకే పాశాన్ని విసిరిన యమధర్మరాజుపై శివుడు ఆగ్రహించి తన త్రిశూలాన్ని విసురుతాడు. త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు దాని దాటి నుంచి తప్పించుకోవడానికి పరిగెత్తుతాడు. త్రిశూలంతో శివుడు తరుముతుండగా ఏమి చేయాలో అర్థం కాని యమధర్మరాజు పరిగెత్తి పరిగెత్తి చివరకు అనుకోకుండా తన చెల్లెలు యమున ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. ఎన్నిసార్లు పిలిచినా రాని అన్న ఇలా అకస్మాత్తుగా తన ఇంటికి రావడం వల్ల ఆనందంతో యమున ఉబ్బి తబ్బిబైపోతుంది. అతనికి సకల మర్యాదలు చేస్తుంది. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడి శివుడు త్రిశూలంతో వెంటపడటం గురించి మర్చిపోతాడు. చెల్లెల్ని చూపించే ఆదరణకు పరవశించిపోతాడు. చెల్లెలు ప్రేమగా రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తుంటే పరవశించిపోతాడు. అలా అన్నకు ఇష్టమైన భోజనం వడ్డిస్తుంది యమున. దీంతో ఆ అన్న చెల్లెల బంధాన్ని, అనుబంధాన్ని చూసిన శివుడు భోజనం చేసేవారిని సంహరించకూడదని తిరిగి వెళ్ళిపోతాడు. ఈ ఘటనతో రెండు ఉపకారాలు జరిగాయి. ఇటు మార్కండేయుని ప్రాణాలు నిలిచాయి. మార్కండేయుడు చిరంజీవిగా చిరకాలం జీవించాడు. రెండోది, ఎంత పిలిచినా చెల్లెలి ఇంటికి వెళ్ళని యముడు తొలిసారిగా చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలన్న యమున చిరకాల వాంఛ నెరవేరుతుంది.
శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణ కల్పించి తన కోసం చెల్లెళ్ళు చేసిన అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని తనకు ఇష్టమైన వరం కోరుకోమంటాడు. అప్పుడు యమున కార్తీక శుద్ధ విదియ రోజు చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసం తప్పించి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా వరం ఇవ్వమని కోరుకుంటుంది. అలాగే ఈ రోజున అతిథి మర్యాదలతో అన్నను ఆదరించిన సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు పరమానంద భరితుడై తదాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియ నాడు చెల్లెలి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరం ప్రసాదిస్తాడు. ఇది భగిని హస్త భోజనం వెనుక ఉన్న కథ. కాబట్టి భగిని హస్త భోజనం రోజు అన్నతమ్ములు తమ సోదరి ఇంటికి చీర సారెలతో వెళ్ళి ఆమె చేతి భోజనం తిని పది కాలాలు ఆయురారోగ్యాలతో చిరంజీవిగా వర్ధిల్లాలని కోరుకుందాం.